అదే క్షణంలో ఎలా జరిగిందండి? అదే క్షణంలో ఇది ఇలా వచ్చింది, ఆయన ఇక్కడికి వస్తానంటున్నాడు. So it's
Avinash Reddy bail కేసులప్పుడు కూడా ఆయన ఢిల్లీ పర్యటన ఎక్కువ చేశారు.
Avinash Reddy bail అప్పుడు కూడా మరి ఆయన ప్రయత్నించారు. మామూలుగా అయితే బెయిల్ రద్దు అంటే ఇచ్చిన బెయిల్ని ఆ పిటిషన్ని రద్దు చేయడం పెద్ద శ్రమేం కాదు. కానీ పిటిషన్ని రద్దు చేయకుండా అప్పుడు కూడా సీడీ మొత్తం అరవై వాల్యూమ్స్ ఉన్నాయని చెప్పి సిబిఐ వాళ్ళు చెప్తే, అరవై వాల్యూమ్స్ అంటే అన్ని కాగితాలు సీల్డ్ కవర్లో మీ వల్ల కాదు కాబట్టి ఒక సీడీలో పెట్టేసి అది మాకు ఇచ్చేయండి అని చెప్పి కూడా చెప్పారు. ఆ సీడీ చూస్తే కేల్ కథం దుకాణం బంద్, సీడీ సిరిగిపోద్ది. ఒరిజినల్ సీడీలో అంటే సీడీ అంటే కేసు డైరీ, కేసు డైరీలో హత్య జరిగిన రోజు తెల్లవారుజామున మూడున్నర గంటలకి ఏ కోటకి, హైదరాబాద్లో ఉన్న ఏ కోటకి, ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్కి ఫోన్ కాల్స్ ఎన్ని, ఎంత డ్యూరేషన్ మాట్లాడుకున్నారు, ఆ కాల్ వెళ్ళిన వెంటనే ఆ ఫోన్ నుంచి ఇంకే ఫోన్కి వెళ్ళింది, ఇటువంటివన్నీ ఉన్నాయి కాబట్టి కేసు డైరీలో స్పష్టంగా రాశారు. ఒకనొక సమయంలో కొన్ని పేర్లు కూడా పెట్టి తీసేశారు. సో కాబట్టి అవన్నీ డెఫినెట్గా అలా కనపడతాయి క్లియర్గా ఆ కేసు డైరీలో. సో ఒకసారి ఆ కేసు డైరీ అంటూ వాళ్ళు చదివిన తర్వాత ఆ బెయిల్ ఆటోమేటిక్గా రద్దు అవుతుంది, అందులో క్వశ్చన్ లేదు. సో అది అలా పెండింగ్లో ఉంది. On on the face of it bail రద్దు పిటిషన్ కొట్టేయకుండా ఇది జరిగింది అంటే డెఫినెట్గా సోర్డ్ is hanging, అది స్పష్టం. మరి ఇది ఇలా అవ్వటం, మరి ఇంకో పక్క మరి దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే అభ్యుదయ భావాలు ఉన్న పార్టీలతోనే కలవాలి కానీ ఇలాంటి పనికిమాలిన పార్టీలతోటి కలిసి ఉపయోగం లేదని నిర్ణయం తీసుకున్నట్టు మనకు అర్థమవుతుంది. మరి ఈ బ్యాక్గ్రౌండ్లో మరో పక్క నరేంద్ర మోడీ గారు మొన్న మా లోక్సభలో కానీ మూడు రోజుల క్రితం, నిన్న రాజ్యసభలో కానీ కనీసం మూడు వందల డెబ్బై స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఆన్ their own, నాలుగు వందల పైబడి స్థానాలు ఎన్డీఏకి వస్తాయని చెప్పి ఆయన చెప్పారు. ఎందుకంటే ఒక బలవంత ఒక బలమైన భారత్ని తయారు చేయడం కోసం. మరి నిన్న ఈయన పనికిమాలిన మాటలు ఏం మాట్లాడతాడండి? దేశం స్టేబుల్గా ఉండాలని ఎవరన్నా కోరుకుంటాడు? మావాడికేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేయాలంట, కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ రాకూడదంట.
ఉమ్.
మా వాడి మీద డిపెండ్ అవ్వాలంట. అరే ఏం సంకుచిత భావాలయ్యా నీకు? నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కావాలా? బీజేపీ వాళ్ళకి రెండు వందల నలభైలో అయిపోవాలా? ఇతని మీద డిపెండ్ అవ్వాలా? అప్పుడు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తా అంట. లేదంటే ఇలాగా అప్పులు చేసుకుంటూ సర్వనాశనం చేసుకుంటూ ముందుకెళ్తా అంట.
ఉమ్.
ఇటువంటి నీచమైన ఆలోచనలు ఉన్న తనకి సీట్లు రావాలని కోరుకుంటారు. కానీ మరి అసలు దేశంలో భారతీయ జనతా పార్టీకి సీట్లు రాకపోవటానికి ఆంధ్రప్రదేశ్కి ఏమైనా సంబంధం ఉందా? పోనీ అక్కడికి మావాడు ఏమన్నా దేశకి నేత, తెలంగాణలోనే పోటీ చేయడే. మరి దేశంలో భారతీయ జనతా పార్టీకి సీట్లు రాకుండా ఉండాలి అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడుతుంటే మనసులో అనుకుంటే అనుకోని మనసులో బోలు కోరికలు ఉంటాయి.
ఎన్నికల ప్రసంగం చేశారు.
సరే, ఆ బడ్జెట్ తొకల బడ్జెట్, అది అసలే వ్యవసాయానికి ఏమో ఎన్నో వేల ముప్పై వేల కోట్లు అన్నారు.